హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే చెప్పింది. పీఎం కిసాన్ 17వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఈ తేదీ నుండి రైతుల ఖాతాలో జమ కాబోతున్నాయి. అలాగే పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేయడం జరిగింది. వెంటనే కూడా ప్రతి రైతు ఇలా చేశారంటే మీ యొక్క ఖాతాలో పీఎం కిసాన్ పెండింగ్ అమౌంట్ అనేది కూడా నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా జమ అవడం జరుగుతుంది. పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్ 16 విడతకు సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. ఇంకా ఎవరికైనా రైతులకు డబ్బులు అనేది కూడా జమ కానట్లయితే వెంటనే కూడా కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెట్టాను. ఆ లింక్ అనేది కూడా మీరు ఓపెన్ చేసి మీ యొక్క డీటెయిల్స్ అనేది కూడా ఎంటర్ చేశారంటే మీకు పూర్తి వివరాలు అనేది కూడా అక్కడ కనిపిస్తాయి. అలా అర్హుల జాబితాలో మీ పేరు ఉన్నట్లయితే ఖచ్చితంగా ఈ డబ్బులు అనేది కూడా మీ యొక్క బ్యాంక్ ఖాతాలకు జమ అవడం జరుగుతుంది. 17వ విడతకు సంబంధించి కూడా డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలో జమ చేయబోతున్నారు. అలాగే మీరు ఈకేవైసీ అయితే కంపల్సరీ ప్రతి ఒక్కరూ చేయించుకోవాలి. ఈకేవైసీతో పాటు మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్ అలాగే మొబైల్ నెంబర్ అనేది కూడా లింక్ అనేది చేసుకోండి. ఎందుకంటే అలా చేసుకున్న రైతుల ఖాతాలో మాత్రమే పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకం ద్వారా ఏటా 6,000 రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా 3 విడతల్లో 2,000 రూపాయలు 2,000 రూపాయలు అనేది కూడా నేరుగా రైతులకు అందజేస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోస్ని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.